స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలో రెండవ అధ్యాయంలోని ఒక చాలా కీలకమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాం. అంటే 67వ శ్లోకం. దీని మీద మన దగ్గర కొన్ని మంచి విశ్లేషణలు, వ్యాఖ్యానాలున్నాయి. మన ఉద్దేశం ఏంటంటే ఇంద్రియాలు, మనస్సు ఇంకా బుద్ధి వీటికి మధ్య ఉన్న ఆ సంక్లిష్టమైన సంబంధాన్ని ఈ శ్లోకం ఎలా చెబుతుందో కొంచెం లోతుగా చూడాలి. సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దామా? అసలు ఆ శ్లోకం ఏంటి?
నమస్కారం. తప్పకుండా. ఇది చాలా ముఖ్యమైన శ్లోకమండి. ఇది మనసు యొక్క పాత్రను అద్భుతంగా వివరిస్తుంది. శ్లోకం ఇలా ఉంటుంది. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. అంటే సింపుల్గా చెప్పాలంటే అదుపులేని మనస్సు మన వివేకాన్ని, అంటే సరైన నిర్ణయం తీసుకునే శక్తిని ఎలా దారి తప్పిస్తుందో ఇది చెబుతుంది.
ఓ, అంటే చరించే ఇంద్రియాల వెంట మనస్సు వెళితే ఆ మనస్సే మన బుద్ధిని, మన వివేకాన్ని లాక్కెళ్ళిపోతుందన్నమాట. ఆ పోలిక చెప్పినట్టు గాలి నీళ్లమీద పడవన లాక్కెళ్ళినట్లు. ఇదేనా స్థూలంగా?
అవును, దాదాపుగా అదే. కాని ఇక్కడొక చిన్న సూక్ష్మమైన విషయం ఉంది. మూలాలని బట్టి చూస్తే ఇంద్రియాలు నేరుగా బుద్ధిని లాక్కెళ్లవు. వాటి పని అవి చేస్తాయి, అంటే విషయాల వైపు ఆకర్షింపబడతాయి. కాని మనస్సు వాటి వెంట వెళ్ళినప్పుడు, వాటితో మమేకమైనప్పుడు అప్పుడే అసలు సమస్య. అప్పుడు ఆ ఇంద్రియాలు బుద్ధిని పక్కదారి పట్టించే సాధనాలుగా పనిచేస్తాయన్నమాట.
ఆహా, అంటే అసలు పట్టుకోవాల్సింది మనస్సునే. ఇక్కడే ఉంది కీలకం. ఇంద్రియాలు వాటి పనవి చేస్తున్నా మనస్సు వాటిని అనుసరించడమే అసలు సమస్యకు మూలమంటారు. అంతేకదా?
ఖచ్చితంగా, సరిగ్గా చెప్పారు. అందుకే శ్లోకంలో తదస్య హరతి ప్రజ్ఞాం అన్నారు. ఆ మనస్సు బుద్ధిని హరిస్తుంది అని, ఇంద్రియాలు కాదు. కొన్ని వ్యాఖ్యానాలు ఇంకా లోతుగా వెళ్తాయి. ప్రజ్ఞను హరించడమంటే కేవలం తెలివిపోవడం కాదు, విపరీత జ్ఞానం కలగడమని. అంటే ఏది మంచో ఏది చెడో తేడా తెలియకపోవడం, తప్పును ఒప్పుగా చూడటం. ఇది మరీ ప్రమాదం.
అబ్బా, విపరీత జ్ఞానం. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అంటే కేవలం దారి తప్పడం కాదు, పూర్తిగా వ్యతిరేక దిశలో వెళ్లడం లాంటిది. మరి ఆ ఉపమానం గురించి చెప్పండి. వాయుర్నావమివాంభసి, గాలి పడవను లాక్కెళ్ళినట్లు. దీని ప్రాముఖ్యతేంటి?
ఇది చాలా శక్తివంతమైన పోలిక కదా. చూడండి, సముద్రంలో పడవకు ఒక దిశ ఉంటుంది, ఒక నావికుడుంటాడు, మన బుద్ధిలాగా. కాని బలమైన గాలి వీస్తే, అంటే ఇంద్రియాల వెంటపడే మనస్సు అనే గాలి, అది పడవను, అంటే మన బుద్ధిని దాని దారి నుండి పూర్తిగా పక్కకు లాగేస్తోంది. అదుపు తప్పుతుంది. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఏ ఒక్క ఇంద్రియం వెంట మనస్సు వెళ్ళినా చాలు, ఆ ఒక్కదాని ప్రభావమే మొత్తం బుద్ధిని అస్థిరపరిచేంత బలంగా ఉంటుందని కూడా ఈ పోలిక సూచిస్తుంది.
ఓహో, అలాగా. అంటే ఒక్క ఇంద్రియానికి లొంగినా అది మొత్తం వివేచన అనే నావను ముంచేయగలదు అన్నమాట.
ఇది చాలా చాలా తీవ్రమైన హెచ్చరికలాగానే ఉంది.
నిజమే. అందుకే ఈ శ్లోకం పరోక్షంగా దేనిమీద దృష్టి పెడుతుంది? మనస్సును అదుపులో ఉంచుకోవడం ఎంత అవసరమో చెబుతుంది. నియంత్రణ లేకపోతే ఎంత నష్టం జరుగుతుందో, అంటే ప్రజ్ఞను కోల్పోవడం, దాన్ని వివరిస్తుంది.
అయితే ఇక్కడ నాకొక సందేహం వస్తోంది. మనం చూస్తున్న మూలాల ప్రకారం ఈ శ్లోకం సమస్యను చాలా బాగా వివరిస్తోంది. అంటే బుద్ధి ఎలా దెబ్బతింటుందో స్పష్టంగా చెప్తోంది. కానీ దీనుంచి బయటపడటమెలా, అంటే మనస్సును ఎలా కంట్రోల్ చేయాలి, బుద్ధిని ఎలా కాపాడుకోవాలి అనే పరిష్కారం అది ఈ శ్లోకంలో నేరుగా చెప్పినట్టు లేదు కదా. ఇది సరైన అవగాహనేనా?
అవును, మీరు గమనించింది కరెక్టే. ఈ శ్లోకం ప్రధానంగా ఒక డయాగ్నోసిస్ లాంటిది. సమస్య ఏంటి, అది ఎంత తీవ్రమైనది అని వివరిస్తుంది. మరి పరిష్కారం లేదా ట్రీట్మెంట్ అంటే మనస్సును ఎలా నిగ్రహించాలి అనేది అది గీతలో వేరే చోట్ల ఇతర శ్లోకాల్లో వస్తుంది. ఇది మాత్రం ఒక హెచ్చరిక లాంటిది, జాగ్రత్త అని చెప్పడమన్నమాట.
అర్థమైంది. సమస్యను సరిగ్గా గుర్తిస్తేనే కదా పరిష్కారం వైపు వెళ్ళగలం. ఈ శ్లోకం ఆ మొదటి అడుగు ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. సరే, మనకు సమయం కూడా అయిపోవచ్చింది. ఈరోజు మనం భగవద్గీతలోని ఈ శ్లోకం 2.67 ద్వారా ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ మూడింటి మధ్య ఉన్న ఆ డైనమిక్ రిలేషన్షిప్ను, ముఖ్యంగా మనస్సు పాత్రను బాగా పరిశీలించాం.
అవును, చంచలమైన మనస్సు ఇంద్రియాలకు లొంగిపోతే అది మన వివేకాన్ని ఎంత తేలిగ్గా పక్కదారి పట్టిస్తుందో, ఒక్క ఇంద్రియం చాలు మొత్తం ప్రజ్ఞ కొట్టుకుపోవడానికి అని గీత ఎంత బలంగా హెచ్చరిస్తోందో మనం గ్రహించాం.
ఈ మూలాలు నేరుగా పరిష్కారం ఇవ్వకపోయినా ప్రమాదాన్ని మాత్రం చాలా స్పష్టంగా మన కళ్ల ముందుంచాయి. మరి ఈ హెచ్చరికను దృష్టిలో పెట్టుకుని మన రోజువారీ జీవితంలో ఇన్ని ఆకర్షణల మధ్య మన వివేకాన్ని, మన ప్రజ్ఞను స్థిరంగా ఉంచుకోవడానికి మనలో మనం ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలాంటి మార్గాలు వెతకాలి? ఇది బహుశా మన అందరం ఆలోచించుకోవాల్సిన విషయం. విన్నందుకు ధన్యవాదాలు.